Praise the lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 107వ పాఠం నేర్చుకుందాము. ఈ పాఠం పేరు పెరుగాంచిన కొండమీద ప్రసంగం. మరి బైబిల్లో ఈ కొండ మీద ప్రసంగం గురించి మత్తయి సువార్త 5వ అధ్యాయంలో వ్రాయబడి ఉంది. 1 నుంచి 29 వచనాల వరకు ఈ విషయాలన్నీ వ్రాయబడి ఉంటాయి. అలాగే లూకా సువార్త 6వ అధ్యాయం 17 నుంచి 49 వచనాల్లో యేసయ్య ప్రసంగించినటువంటి ప్రసంగాలన్నీ కూడా ఉంటాయి అన్నమాట. కొండ మీద ప్రసంగించిన ప్రసంగాలన్నీ బైబిల్ని చదివి క్లుప్తంగా మీరు తెలుసుకోండి. మరి ఆ విషయాలను ఇప్పుడు మనం ఈ పాఠంలో తెలుసుకుందాం. యేసయ్య 12 మంది శిష్యుల్ని అపోస్తులుగా ఎంచుకోవడానికి రాత్రంతా ప్రార్థన చేసి యేసు అలసిపోయి ఉంటాడు. ఇప్పుడు ఉదయం అయింది. ప్రజలకు సహాయం చేయడానికి కావలసిన బలం, కోరిక ఆయనలో ఇంకా ఉన్నాయి. ఆయన గలిలయలోని ఒక కొండ మీద ఉన్నాడు. బహుశా అది ఆయన పరిచర్య కేంద్రమైన కపెర్నహూముకు దగ్గరలోనే ఉండి ఉంటుంది. ప్రజలు సుదూర ప్రాంతాల నుండి ఆయన దగ్గరికి వచ్చారు. కొంతమంది దక్షిణాన ఉన్న యెరూషలేము నుండి, ఇతర యూదాయా ప్రాంతాల నుండి వచ్చారు. ఇంకొంతమంది వాయవ్య దిశలో ఉన్న కోస్తా నగరాలైన తూరు, సిదోనుల నుండి వచ్చారు. వాళ్ళు యేసును వెతుక్కుంటూ ఎందుకు వచ్చారు? ఆయన చెప్పేది వినాలని, తమ రోగాలు నయం చేసుకోవాలని వాళ్ళు వచ్చారు. వాళ్ళు కోరుకున్నట్టే యేసు వాళ్ళందరినీ బాగు చేశాడు. ఒకసారి ఆలోచించండి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళంతా బాగయ్యారు. అపవిత్ర దూతల వల్ల, అంటే చెడ్డ దూతల వల్ల పీడించబడిన వాళ్ళు కూడా బాగయ్యారు. ఎలా బాగయ్యారు అన్న విషయం లూకా సువార్త 6వ అధ్యాయం 17 నుంచి 19 వచనాల్లో రాయబడి ఉంది. చూడండి. యేసు ఆ తర్వాత కొండ మీద చదునుగా ఉన్న చోటు చూసుకుని కూర్చున్నాడు. ప్రజలంతా ఆయన చుట్టూ చేరారు. ఆయన శిష్యులు అంటే ముఖ్యంగా 12 మంది అపోస్తులు ఆయనకు దగ్గరగా కూర్చుని ఉండవచ్చు. అంత గొప్ప అద్భుతాలు చేసిన ఈ బోధకుడు చెప్పేది వినాలని అందరూ ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. అప్పుడు యేసు వినేవాళ్లకు ప్రయోజనం చేకూర్చే ఒక ప్రసంగం ఇచ్చాడు. ఆ ప్రసంగం నుండి ఇప్పటికీ ఎంతోమంది ప్రయోజనం పొందుతున్నారు. ఆ ప్రసంగంలో యేసు లోతైన ఆధ్యాత్మిక విషయాల్ని సరళంగా, స్పష్టంగా తెలియజేశాడు. కాబట్టి మనం కూడా దాని నుండి ప్రయోజనం పొందవచ్చు. రోజు చూసే వాటిని, ప్రజలకు బాగా తెలిసిన వాటిని ఉపయోగిస్తూ యేసు బోధించాడు. దానివల్ల దేవుని మార్గంలో నడవాలని ప్రయత్నిస్తున్న వాళ్ళందరికీ ఆయన బోధలు చక్కగా అర్థమయ్యాయి.
ఏ ముఖ్యమైన అంశాల వల్ల ఆయన ప్రసంగం ప్రత్యేకమైనదిగా నిలిచింది? మనం ఇప్పుడు చూద్దాం. మొదటి అంశం, ఎవరు నిజంగా సంతోషంగా ఉంటారు? సంతోషంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అందుకే ఎవరు నిజంగా సంతోషంగా ఉంటారనే అంశంతో యేసు తన ప్రసంగం మొదలుపెట్టాడు. వినేవాళ్లను ఆ అంశం ఎంత ఆకట్టుకుని ఉంటుందో ఊహించండి. అయితే కొన్ని విషయాలు వాళ్లను తికమక పెట్టి ఉంటాయి. ఆయన ఇలా అన్నాడు, దేవుని నిర్దేశం తమకు అవసరమని గుర్తించేవాళ్ళు సంతోషంగా ఉంటారు, ఎందుకంటే పరలోక రాజ్యం వాళ్ళది. దుఃఖించేవాళ్ళు సంతోషంగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఓదార్చబడతారు. నీతి కోసం ఆకలి దప్పులు గల వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు తృప్తిపరచబడతారు. నీతి కోసం హింసించబడే వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఎందుకంటే పరలోక రాజ్యం వాళ్ళది. మీరు నా శిష్యులు అనే కారణంతో ప్రజలు మిమ్మల్ని నిందించి హింసించినప్పుడు మీరు సంతోషంగా ఉంటారు. సంతోషించండి, ఆనందంతో గొంతులు వేయండి. ఈ ధన్యతల్ని యేసుప్రభుల వారు చెప్పారనమాట. మత్తయి సువార్త 5వ అధ్యాయం 3 నుంచి 12 వచనాల్లో ఈ ధన్యతలు రాయబడి ఉంటాయి, చదవండి. యేసు ఇక్కడ ఏ సంతోషం గురించి మాట్లాడుతున్నాడు? నవ్వుతూ గడపడం గురించో సరదాగా ఉండడం గురించో కాదు, కానీ హృదయ లోతుల్లో నుండి వచ్చే నిజమైన సంతోషం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. అందులో నిజమైన సంతృప్తి, అర్థవంతమైన జీవితం గడుపుతున్నామనే భావన ఉంటాయి. దేవుని నిర్దేశం తమకు అవసరమని గుర్తించేవాళ్ళు, తమ పాపపు స్థితి గురించి దుఃఖించేవాళ్ళు, దేవుణ్ణి తెలుసుకుని ఆయన్ని సేవించేవాళ్ళు నిజంగా సంతోషంగా ఉంటారని యేసు చెప్తున్నాడు. దేవుని ఇష్టాన్ని చేస్తున్నందుకు ద్వేషించబడినా హింసించబడినా వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే తాము దేవుణ్ణి సంతోషపెడుతున్నామని, దేవుడిచ్చే శాశ్వత జీవితాన్ని బహుమానంగా పొందుతామని వాళ్లకు తెలుసు. ఆస్తిపాస్తులు సంపాదించుకుని సుఖాల్ని అనుభవిస్తే సంతోషంగా ఉంటామని చాలామంది అనుకుంటారు. కానీ యేసు అలా చెప్పలేదు. వినేవాళ్లను ఆలోచింపజేసే ఈ భిన్నమైన అంశాన్ని ఆయన చెప్పాడు.
ధనవంతులైన మీకు శ్రమ, ఎందుకంటే మీరు పొందబోయే సౌకర్యాలన్నీ ఇప్పటికే పొందేశారు. ఇప్పుడు తృప్తిగా ఉన్న మీకు శ్రమ, ఎందుకంటే మీరు ఆకలితో అలమటిస్తారు. ఇప్పుడు నవ్వుతూ ఉన్న మీకు శ్రమ, ఎందుకంటే మీరు దుఃఖిస్తారు, ఏడుస్తారు. మనుషులందరూ మీ గురించి మంచిగా మాట్లాడినప్పుడల్లా మీకు శ్రమ, ఎందుకంటే వాళ్ళ పూర్వీకులు అబద్ధ ప్రవక్తల విషయంలో అలాగే చేశారు. ధనవంతులుగా ఉండడం, సంతోషంగా నవ్వడం, ప్రశంసలు పొందడం ఎందుకు శ్రమను తీసుకొస్తాయి? ఎందుకంటే వాటిని ప్రేమించే వ్యక్తి దేవుని సేవను నిర్లక్ష్యం చేసి నిజమైన సంతోషాన్ని కోల్పోవచ్చు. దాని అర్థం పేదవాళ్ళు లేదా ఆకలితో ఉన్నవాళ్ళు మాత్రమే సంతోషంగా ఉంటారని కాదు. సాధారణంగా ఏమీ లేని వాళ్లే యేసు బోధలకు స్పందిస్తారు, నిజమైన సంతోషాన్ని పొందుతారు. తన శిష్యుల్ని మనసులో ఉంచుకుని యేసు ఇలా అన్నాడు, మీరు లోకానికి ఉప్పు లాంటి వాళ్ళు. యేసు ఎందుకలా అన్నాడంటే ఉప్పు ఆహార పదార్థాలని పాడవకుండా ఉంచుతుంది. ఆలయంలోని బలిపీఠం దగ్గర చాలా ఉప్పు ఉంచేవాళ్ళు, దాన్ని అర్పణల్లో కలిపేవాళ్ళు. అంతేకాదు, కుళ్ళిపోకుండా పాడవకుండా ఉండడాన్ని కూడా అది సూచిస్తుంది. లేవ్యకాండం 2వ అధ్యాయం 13వ వచనంలో ఈ ఉప్పు గురించి రాయబడింది. యెహెజ్కేలు 43వ అధ్యాయము 23, 24 వచనంలో రాయబడి ఉంది. యేసు శిష్యులు ప్రజల్ని ఆధ్యాత్మికంగా, నైతికంగా పాడవకుండా కాపాడుతారు కాబట్టి వాళ్ళు లోకానికి ఉప్పు లాంటి వాళ్ళు. అవును, వాళ్ళు ప్రకటించే సందేశం దాన్ని స్వీకరించే వాళ్ళందరి ప్రాణాల్ని కాపాడగలదు. యేసు తన శిష్యులతో మీరు లోకానికి వెలుగు లాంటి వాళ్ళు అని కూడా అన్నాడు. ఎవరూ దీపాన్ని వెలిగించి గంప కింద పెట్టరు గాని అది అందరికీ వెలుగు ఇచ్చేలా దీపస్తంభం మీద పెడతారు. అందుకే యేసు వాళ్ళను ఇలా ప్రోత్సహించాడు, మీ వెలుగును మనుషుల ముందు ప్రకాశించనివ్వండి. అప్పుడు వాళ్ళు మీ మంచి పనులు చూసి పరలోకంలో ఉన్న మీ తండ్రిని మహిమపరుస్తారు. యేసయ్య చెప్పిన మొదటి అంశంలో ఈ విషయాలు చూసాం కదా. ఇప్పుడు యేసయ్య చెప్పిన రెండవ అంశం, తన అనుచరుల కోసం ఒక ఉన్నత ప్రమాణం. యూదా మత నాయకులు యేసును ధర్మశాస్త్రాన్ని మీరిన వ్యక్తిగా చూశారు. ఈ మధ్యే ఆయన్ని చంపడానికి కుట్ర కూడా పన్నారు. అందుకే యేసు అందరి ముందు ఇలా అన్నాడు, నేను ధర్మశాస్త్రాన్ని గాని ప్రవక్తల మాటల్ని గాని రద్దు చేయడానికి వచ్చానని అనుకోకండి. నేను వాటిని రద్దు చేయడానికి కాదు, నెరవేర్చడానికే వచ్చాను.
అవును, యేసు ధర్మశాస్త్రాన్ని ఎంతో గౌరవించాడు. అలా గౌరవించమని ఇతరుల్ని కూడా ప్రోత్సహించాడు. నిజానికి ఆయన ఇలా అన్నాడు, కాబట్టి ఎవరైనా దీనిలోని అతి చిన్న ఆజ్ఞల్లో ఒకదాన్ని మీరి అలా చెయ్యమని ఇతరులకు బోధిస్తే ఆ వ్యక్తి పరలోక రాజ్యంలో అందరికన్నా తక్కువ వాడిగా ఎంచబడతాడు. అసలు అలాంటి వ్యక్తి దేవుని రాజ్యంలో అడుగు పెట్టడు అని యేసు చెప్తున్నాడు. తర్వాత ఆయన ఇలా అన్నాడు, అయితే ఎవరైనా ఈ ఆజ్ఞలు పాటిస్తూ వాటిని ఇతరులకు బోధిస్తే ఆ వ్యక్తి పరలోక రాజ్యంలో గొప్పవాడిగా ఎంచబడతాడు. ఎలాంటి ఆలోచనలు దేవుని ధర్మశాస్త్రాన్ని మీరేలా చేస్తాయో కూడా యేసు చెప్పాడు. హత్య చేయకూడదు అని ధర్మశాస్త్రంలో ఉన్న విషయాన్ని చెప్పిన తర్వాత యేసు ఇలా అన్నాడు, తన సహోదరుని మీద మనసులో కోపం పెట్టుకునే ప్రతి వ్యక్తి న్యాయస్థానం ముందు హాజరవ్వాల్సి ఉంటుంది. సాటి మనిషి మీద మనసులో కోపాన్ని ఉంచుకోవడం తప్పు. అది హత్య చేయడానికి కూడా దారితీయవచ్చు. అందుకే సాటి మనిషితో సమాధాన పడడానికి ఎంత మేరకు కృషి చేయాలో చెప్తూ యేసు ఇలా అన్నాడు, నువ్వు బలిపీఠం దగ్గరికి నీ అర్పణను తెస్తున్నప్పుడు నీ సహోదరుడు నీ వల్ల నొచ్చుకున్నాడని అక్కడ నీకు గుర్తొస్తే బలిపీఠం ఎదుటే నీ అర్పణను విడిచిపెట్టి వెళ్ళి ముందు నీ సహోదరునితో సమాధానపడు, తర్వాత తిరిగొచ్చి నీ అర్పణను అర్పించు. వ్యభిచారం చేయకూడదనే ఆజ్ఞ కూడా ధర్మశాస్త్రంలో ఉంది. యేసు ఇలా అన్నాడు, వ్యభిచారం చేయకూడదు అని చెప్పబడిందని మీరు విన్నారు కదా, కానీ నేను మీతో చెప్తున్నాను, ఒక స్త్రీ మీద కోరిక కలిగేలా అదే పనిగా ఆమెను చూస్తూ ఉండేవాడు అప్పటికే తన హృదయంలో ఆమెతో వ్యభిచారం చేశాడు. కేవలం అలా వచ్చి ఇలా వెళ్ళిపోయే చెడు ఆలోచన గురించి కాదు కానీ అదే పనిగా చూస్తూ ఉండడం వల్ల కలిగే తప్పుడు కోరిక గురించి యేసు మాట్లాడుతున్నాడు. అదే పనిగా చూడడం వల్ల లైంగిక కోరికలు బలపడుతూ ఉంటాయి. దానివల్ల అవకాశం దొరికినప్పుడు వ్యభిచారానికి పాల్పడే ప్రమాదం ఉంది. అలా జరగకూడదంటే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్తూ యేసు ఇలా అన్నాడు, నీ కుడి కన్ను నీతో పాపం చేయిస్తూ ఉంటే దాన్ని పీకేసి దూరంగా పడేయి. నీ కుడి చెయ్యి నీతో పాపం చేయిస్తుంటే దాన్ని నరికేసి దూరంగా పడేయి. కాలుకు గాని చెయ్యికి గాని తీవ్రమైన వ్యాధి సోకి వాటి వల్ల ప్రాణానికి ప్రమాదం అని తెలిస్తే వాటిని తీసేయించుకోవడానికి కూడా కొంతమంది సిద్ధపడతారు. అదేవిధంగా చెడు ఆలోచనలకు, వాటి వల్ల వచ్చే చెడు ఫలితాలకు దూరంగా ఉండాలంటే దేన్నైనా సరే, చివరకు ఎంతో విలువైన కన్నునైనా చేతినైనా తీసేసుకోవడంలో తీసేసుకోవడం చాలా ముఖ్యమని యేసు చెప్తున్నాడు. ఆయన ఇలా వివరించాడు, నీ శరీరమంతా అగ్నిలో పడవేయబడడం కన్నా నీ అవయవాల్లో ఒకదాన్ని పోగొట్టుకోవడం నీకు మేలు, శాశ్వత మేలు అని చెప్తున్నాడు. మనల్ని గాయపరిచే వాళ్ళతో, నొప్పించే వాళ్ళతో ఎలా వ్యవహరించాలో కూడా యేసు చెప్పాడు. ఆయన ఎలా అన్నాడు, చెడ్డవాణ్ణి ఎదిరించవద్దు, బదులుగా నిన్ను కుడి చెంప మీద కొట్టేవాడికి ఎడమ చెంప కూడా చూపించు. ఎవరైనా మన మీద, మన కుటుంబం మీద దాడి చేసినప్పుడు మనల్ని మనం కాపాడుకోకూడదని దాని అర్థం కాదు. యేసు ఇక్కడ చెంపదెబ్బ గురించి మాట్లాడుతున్నాడు. అది తీవ్రంగా గాయపరచడానికో చంపడానికో కొట్టే దెబ్బ కాదు, కానీ అవమానించడానికి కొట్టే దెబ్బ. ఎవరైనా కోట్లాటకు లేదా వాదులాటకు దిగేలా మనల్ని రెచ్చగొట్టడానికి చెంపదెబ్బ కొట్టినా లేదా అవమానకరంగా మాట్లాడినా మనం తిరిగి అలా చేయకూడదని ఆయన చెప్తున్నాడు. ఆ సలహా సాటి మనిషిని ప్రేమించాలని దేవుడు ఇచ్చిన నియమానికి తగ్గట్టుగానే ఉంది. కాబట్టి వింటున్న వాళ్లతో యేసు ఇలా అన్నాడు, మీ శత్రువుల్ని ప్రేమిస్తూ ఉండండి, మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం ప్రార్థిస్తూ ఉండండి. అందుకు గల బలమైన కారణాన్ని ఆయన ఇలా వివరించాడు, అప్పుడు మీరు పరలోకంలో ఉన్న మీ తండ్రికి పిల్లలుగా ఉంటారు. ఎందుకంటే ఆయన దుష్టుల మీద, మంచి వాళ్ళ మీద తన సూర్యుణ్ణి ఉదయింపజేస్తున్నాడు. తన ప్రసంగంలోని ఈ భాగాన్నంతటినీ యేసు ఈ ఒక్క మాటలో ముగించాడు. మీ పరలోక తండ్రి పరిపూర్ణుడు కాబట్టి మీరు కూడా ఆయనలా పరిపూర్ణులుగా ఉండాలి. అంటే మనం పూర్తి స్థాయిలో దేవునిలా పరిపూర్ణులం అవ్వాలని కాదు, కానీ దేవుణ్ణి అనుకరించాలని యేసు చెప్తున్నాడు. అలా అనుకరిస్తే మన శత్రువుల్ని సైతం ప్రేమిస్తాం. మరో మాటలో చెప్పాలంటే మీ తండ్రిలాగే మీరు కరుణ చూపిస్తూ ఉండండి అని యేసు అంటున్నాడు. మూడవ అంశం, ప్రార్థన, దేవుని మీద నమ్మకం. యేసు తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ వినేవాళ్లను ఇలా ప్రోత్సహించాడు. మనుషులకు కనిపించాలని వాళ్ళ ముందు మీ నీతి కార్యాలు చేయకుండా జాగ్రత్త పడండి. మనుషులకు కనిపించేలా దైవభక్తి ఉన్నట్లు నటించడం తప్పని చెప్తూ ఆయన ఇలా అన్నాడు. నువ్వు దాన ధర్మాలు చేస్తున్నప్పుడు నీ ముందు బాగా ఊదించుకోవద్దు. వేషధారులు అలా చేస్తూ ఉంటారు. కాబట్టి దాన ధర్మాలు ఎవరికీ తెలియకుండా చేయడం మంచిది. యేసు ఆ తర్వాత ఇలా అన్నాడు. మీరు ప్రార్థించేటప్పుడు వేషధారుల్లా ఉండకండి. మనుషులకు కనిపించేలా సమాజ మందిరాల్లో ముఖ్య వీధుల మూలల్లో నిలబడి ప్రార్థించడం వాళ్ళకి ఇష్టం. నువ్వు ప్రార్థన చేయాలనుకున్నప్పుడు నీ గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుని ఎవరూ చూడలేని నీ తండ్రికి ప్రార్థించు.
అసలు బహిరంగంగా ప్రార్థించడమే తప్పని యేసు అనట్లేదు. ఎందుకంటే ఆయన కూడా అలా ప్రార్థించాడు. వినేవాళ్లను ముగ్ధుల్ని చేయాలని, వాళ్ళ పొగడతల్ని అందుకోవాలని ప్రార్థించడం తప్పని ఆయన చెప్తున్నాడు. ప్రజలకు ఆయన ఈ సలహా ఇచ్చాడు. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు అన్ని జనుల్లా చెప్పిన మాటలనే మళ్ళీ మళ్ళీ చెప్పకు. ఒక విషయం గురించి పదే పదే ప్రార్థించడం తప్పని యేసు చెప్పట్లేదు. బట్టి పట్టి మళ్ళీ మళ్ళీ అవే వాక్యాలని వల్లిస్తూ ప్రార్థించడాన్ని ఆయన ఖండిస్తున్నాడు. తర్వాత ఆయన 7 విన్నపాలు ఉన్న మాదిరి ప్రార్థన నేర్పించాడు. మొదటి 3 విన్నపాలు దేవుని పరిపాలనా హక్కు గురించి, ఆయన సంకల్పాల గురించి చెప్తున్నాయి. ఆ వెంటంటే దేవుని పేరు పవిత్రపరచబడడం, ఆయన రాజ్యం రావడం, ఆయన ఇష్టం నెరవేరడం, అలాంటి వాటి గురించి ప్రార్థించిన తర్వాతే మన సొంత విషయాల గురించి అడగాలి. అంటే ఆ రోజుకు అవసరమైన ఆహారం ఇవ్వమని, మన పాపాలని క్షమించమని, సహించగలిగే దానికన్నా ఎక్కువ ప్రలోభాలు రానివ్వద్దని, దుష్టుని నుండి కాపాడమని ప్రార్థించాలి. ఆస్తిపాస్తులకు మనం ఎంత విలువ ఇవ్వాలో చెప్తూ యేసు ఇలా అన్నాడు. భూమి మీద మీకోసం సంపదలు కూడబెట్టుకోవడం ఆపండి. ఇక్కడ చెదలు, తుప్పు వాటిని తినేస్తాయి. దొంగలు కన్నం వేసి దోచుకుంటారు. అది చాలా తెలివైన సలహా కదా. వస్తు సంపదలు నాశనమయ్యే అవకాశం ఉంది. అలా అవుతాయి కూడా. అంతేకాదు, అవి దేవుని దగ్గర మనకు మంచి పేరు తీసుకురాలేవు. అందుకే యేసు ఆ తర్వాత పరలోకంలో మీకోసం సంపదలు కూడబెట్టుకోండి అని చెప్పాడు. మన జీవితంలో దేవుని సేవకు మొదటి స్థానం ఇవ్వడం ద్వారా అలా చేయవచ్చు. దేవుని దగ్గర మనకున్న మంచి పేరును, దానివల్ల వచ్చే శాశ్వత జీవితం అనే బహుమానాన్ని ఎవ్వరూ మన నుండి తీసేసుకోలేరు. నీ సంపద ఎక్కడ ఉంటే నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది అని యేసు చెప్పిన మాట ఎంత నిజం. ఆ విషయాన్నే నొక్కి చెప్తూ యేసు ఒక ఉదాహరణ చెప్పాడు. శరీరానికి దీపం కన్నే కాబట్టి నీ కన్ను ఒకదానిపై దృష్టి నిలిపితే నీ శరీరమంతా ప్రకాశవంతంగా ఉంటుంది. అయితే నీ కన్ను ఈర్ష్యతో నిండిపోతే నీ శరీరమంతా చీకటవుతుంది. మన కన్ను సరిగ్గా పనిచేస్తే అది మన శరీరానికి దీపంలా ఉంటుంది. కానీ అలా ఉండాలంటే మన కన్ను ఒకే విషయంపై దృష్టి నిలపాలి. లేదంటే మనం జీవితాన్ని చూసే విధానం మసకబారవచ్చు. దేవుని సేవ మీద కాకుండా వస్తు సంపదల మీద దృష్టి నిలిపితే శరీరమంతా చీకటవుతుంది. అంటే మన శరీరం చీకటి పనుల వైపు లేదా అవినీతి పనుల వైపు మొగ్గు చూపవచ్చు.
తర్వాత యేసు ఒక శక్తివంతమైన ఉదాహరణ చెప్పాడు. ఏ వ్యక్తి ఇద్దరు యజమానులకు దాసునిగా ఉండలేడు. అతను ఒక యజమానిని ద్వేషించి ఇంకో యజమానిని ప్రేమిస్తాడు, లేదా ఒక యజమానికి నమ్మకంగా ఉండి ఇంకో యజమానిని చిన్నచూపు చూస్తాడు. మీరు ఒకే సమయంలో దేవునికి, సంపదలకు దాసులుగా ఉండలేరు. యేసు మాటలు వింటున్న కొంతమంది తమ భౌతిక అవసరాల గురించి ఆందోళన పడుతూ ఉండవచ్చు. అందుకే దేవుని సేవకు మొదటి స్థానం ఇస్తే ఆందోళన పడాల్సిన అవసరం ఉండదని యేసు వాళ్లకు భరోసా ఇచ్చాడు. ఆకాశ పక్షుల్ని బాగా గమనించండి. అవి విత్తవు, కోయవు, గోదాముల్లో పోగు చేసుకోవు. అయినా మీ పరలోక తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మరి ఆ కొండ మీద ఉన్న గడ్డిపూల సంగతేంటి? తన పూర్తి వైభవంతో ఉన్న సొలొమోను కూడా ఈ పూలలో ఒకదానంత అందంగా అలంకరించబడలేదు అని యేసు అన్నాడు. ఆయన ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఇవాళ ఉండి రేపు పొయ్యిలో వేయబడే గడ్డి మొక్కలనే దేవుడు అలా అలంకరిస్తున్నాడంటే ఆయన మీకు తప్పకుండా బట్టలు ఇస్తాడు కదా. అందుకే యేసు ఈ తెలివైన సలహా ఇచ్చాడు. ఏమి తినాలి, ఏమి తాగాలి, ఏమి వేసుకోవాలి అనుకుంటూ ఎన్నడూ ఆందోళన పడకండి. మీకు ఇవన్నీ అవసరమని మీ పరలోక తండ్రికి తెలుసు. కాబట్టి మీరు ఆయన రాజ్యానికి, ఆయన నీతికి మొదటి స్థానం ఇస్తూ ఉండండి. అప్పుడు ఆయన వీటన్నిటినీ మీకు ఇస్తాడు. నాలుగో అంశం, జీవాన్ని ఎలా పొందవచ్చు? అపోస్తులు మంచి మనసున్న ఇతరులు దేవునికి ఇష్టమైన విధంగా జీవించాలని కోరుకున్నారు. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో అది అంత తేలిక కాదు. ఉదాహరణకు చాలామంది పరిసయ్యులు ప్రజల్ని ప్రతి విషయంలో తప్పుపడుతూ కఠినంగా తీర్పు తీర్చేవాళ్ళు. అందుకే వినేవాళ్లకు యేసు ఈ సలహా ఇచ్చాడు. తీర్పు తీర్చడం ఆపేయండి, అప్పుడు మీకు తీర్పు తీర్చబడదు. మీరు ఎలా తీర్పు తీరుస్తారో మీకు అలాగే తీర్పు తీర్చబడుతుంది. ప్రతి చిన్న విషయంలో తప్పు పట్టే పరిసయ్యుల్ని అనుసరించడం ప్రమాదకరమని వివరిస్తూ యేసు ఈ ఉదాహరణ చెప్పాడు. ఒక గుడ్డివాడు ఇంకో గుడ్డివాడికి దారి చూపించగలడా? అలా చేస్తే ఇద్దరూ గుంటలో పడిపోతారు కదా. యేసు ప్రసంగాన్ని వింటున్న వాళ్ళు ఇతరుల్ని ఎలా చూడాలి? వాళ్ళు తప్పు పట్టే వాళ్ళుగా ఉండకూడదు. ఎందుకంటే అదే ఒక పెద్ద తప్పు. యేసు ఇలా అన్నాడు, నీ కంట్లో ఉన్న దూలాన్ని చూసుకోకుండా నీ సహోదరునితో, సహోదరుడా, నన్ను నీ కంట్లో ఉన్న నలుసును తీసే నీవు అని అతనితో ఎలా అంటావు? వేషధారి, ముందు నీ కంట్లో ఉన్న దూలాన్ని తీసేసుకో, అప్పుడు నీ సహోదరుని కంట్లో ఉన్న నలుసును ఎలా తీసేయాలో నీకు స్పష్టంగా కనిపిస్తుంది.
దాని అర్థం శిష్యులు అసలు ఏ విషయంలోనూ తీర్పు తీర్చకూడదని కాదు. యేసు వాళ్లకు ఈ సలహా ఇచ్చాడు, పవిత్రమైన వాటిని కుక్కలకు పెట్టకండి, మీ ముత్యాలు పందుల ముందు వేయకండి. దేవుని వాక్యంలోని సత్యాలు ముత్యాల్లా అమూల్యమైనవి. ఎవరైనా ఆ అమూల్యమైన సత్యాల్ని లెక్క చేయకపోతే శిష్యులు వాళ్లను వదిలేసి వాటిని అంగీకరించే వాళ్ల కోసం వెతకాలి. యేసు మళ్ళీ ప్రార్థన గురించి మాట్లాడుతూ పట్టుదలగా ప్రార్థించడం ఎందుకు ముఖ్యమో చెప్పాడు. ఆయన ఇలా అన్నాడు, అడుగుతూ ఉండండి, మీకు ఇవ్వబడుతుంది. ప్రార్థనలకు జవాబు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడని నొక్కి చెప్తూ యేసు ఇలా అన్నాడు, మీలో ఎవరైనా మీ కుమారుడు రొట్టెను అడిగితే రాయిని ఇస్తారా? మీరు చెడ్డవాళ్ళైనా మీ పిల్లలకు మంచి బహుమతులు ఇవ్వడం మీకు తెలుసు. అలాంటిది పరలోకంలో ఉన్న మీ తండ్రి తనను అడిగే వాళ్లకు ఇంకెంతగా మంచి బహుమతులు ఇస్తాడో కదా. ఆ తర్వాత ప్రవర్తనకు సంబంధించి యేసు ఇచ్చిన ఈ నియమం ఎంతో పేరుగాంచింది. ఇతరులు మీతో ఎలా వ్యవహరించాలని మీరు కోరుకుంటారో మీరు వాళ్లతో అలాగే వ్యవహరించండి. మనందరం ఆ చక్కటి ఉపదేశాన్ని మనసులో ఉంచుకుని దాన్ని పాటిస్తే ఎంత బాగుంటుందో కదా. కానీ అది అంత తేలిక కాదు. యేసు ఇచ్చిన ఈ నిర్దేశంలో అది స్పష్టమవుతుంది. ఇరుకు ద్వారం గుండా వెళ్ళండి, ఎందుకంటే నాశనానికి నడిపించే ద్వారం వెడల్పుగా, ఆ దారి విశాలంగా ఉంది. చాలామంది దాని గుండా వెళ్తున్నారు. అయితే జీవానికి నడిపించే ద్వారం ఇరుకుగా, ఆ దారి కష్టంగా ఉంది. కొంతమందే దాన్ని కనుక్కుంటారు. జీవానికి నడిపించే మార్గం నుండి శిష్యుల్ని పక్కదారి పట్టించడానికి ప్రయత్నించే వాళ్ళు ఉంటారు. అందుకే యేసు ఇలా హెచ్చరించాడు, గొర్రెతోలు కప్పుకొని మీ దగ్గరికి వచ్చే అబద్ధ ప్రవక్తల విషయంలో జాగ్రత్తగా ఉండండి. లోలోపల వాళ్ళు క్రూరమైన తోడేళ్ళు. చెట్టు మంచిదో కాదో దాని పండ్లను బట్టి తెలుసుకోవచ్చని యేసు అన్నాడు. అలాగే అబద్ధ ప్రవక్తలను కూడా వాళ్ళ బోధలను బట్టి, పనులను బట్టి గుర్తుపట్టవచ్చు. అవును, ఒక వ్యక్తి తన శిష్యుడా కాదా అనేది కేవలం అతని మాటలను బట్టే కాదు కానీ పనులను బట్టి కూడా తెలుస్తుందని యేసు వివరించాడు. కొంతమంది యేసు తమ ప్రభువని చెప్పుకుంటారు, కానీ దేవుని ఇష్టాన్ని చేయరు. మరి వాళ్ళ సంగతి ఏంటి? యేసు ఇలా చెప్పాడు, నేను వాళ్లతో అక్రమంగా నడుచుకునే వాళ్ళలారా, మీరు ఎవరో నాకు అసలు తెలీదు, నా దగ్గర నుండి వెళ్ళిపోండి అని అంటాను. యేసు తన ప్రసంగాన్ని ఇలా ముగించాడు. కాబట్టి నేను చెప్పే ఈ మాటలు విని వాటిని పాటించే ప్రతి వ్యక్తి బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిగల వ్యక్తి లాంటివాడు. పెద్ద వర్షం కురిసి వరదలు వచ్చి భయంకరంగా గాలులు వీచినా ఆ ఇల్లు కూలిపోలేదు, ఎందుకంటే దాని పునాది బండ మీద వేయబడింది.
ఆ ఇల్లు ఎందుకు నిలిచింది? ఎందుకంటే ఆ వ్యక్తి ఇల్లు కట్టడానికి లోతుగా తవ్వి బండ మీద పునాది వేశాడు. కాబట్టి మనం యేసు మాటల్ని వింటే సరిపోదు, వాటిని పాటించడానికి తీవ్రంగా కృషి చేయాలి. మరి ఈ మాటలు విని వాటిని పాటించని వ్యక్తి సంగతి ఏంటి? అతను ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న తెలివి తక్కువ వ్యక్తి లాంటి వాడు. వర్షము, వరదలు, గాలులు వస్తే ఆ ఇల్లు కూలిపోతుంది. యేసు ఈ ప్రసంగంలో బోధించిన తీరు చూసి ప్రజలు చాలా ఆశ్చర్యపోయారు. ఆయన మత నాయకుల్లా కాకుండా అధికారం ఉన్నవాడిలా బోధించాడు. బహుశా ఆ ప్రసంగం విన్నవాళ్లలో చాలామంది ఆయన శిష్యులుగా మారి ఉంటారు. విన్నారు కదండి యేసయ్య చెప్పిన బోధ. ఆయన బోధ ప్రకారం, ఆయన బోధ విని ఆయన బోధ ప్రకారం మనం నడుచుకోవాలి. ఇంతటితో ఈ యొక్క పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మళ్ళీ మళ్ళీ వినండి పాఠం. మరి ఈ యొక్క వచనాలు చదువుకోండి. మత్తయి సువార్త, లూకా సువార్త, నేను చెప్పినటువంటి అధ్యాయాలు చదివి మీరు యేసయ్య చెప్పిన బోధను ఒకసారి తెలుసుకుని, ఆయన బోధలో ఉన్న ప్రాముఖ్య విషయాలను తెలుసుకుని, ఆయన బోధ ప్రకారం ఆయన మార్గాన్ని అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడు మీకు తోడుగా ఉండి దీవించి ఆశీర్వదిస్తాడు. పాఠం విన్న బిడ్డల్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.